దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన బలమైన దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఆయన గొప్పతనము, ఆయన శక్తి, ఆయన నామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి తన బలము ద్వారా ఎన్నెన్ని కార్యాలు చేశాడో మనకందరికి తెలుసు. యేసయ్య బలాన్ని మనం కొలవలేం అసలు. మోషేకు అద్భుతాన్ని చూపించినప్పుడు, ఇశ్రాయేలీలకు అద్భుతాన్ని చూపించినప్పుడు కర్ర జాపితే ఎర్ర సముద్రం పాయలైపోయింది. అంటే దేవుని యొక్క బలము సముద్రములలో మార్గాన్ని కలుగజేసేది. అంతేకాదు, అసాధ్యమైన వాటిని అన్నింటినీ సాధ్యపరిచేది. గనుక బలమైన దేవుడు సైన్యములకు అధిపతి. సైన్యములకు అధిపతి అని అంటే ఇప్పుడు మనందరికీ తెలుసు, 15 ఆగస్టు 26 జనవరి అవి మన నేషనల్ డేస్ సెలబ్రేట్ చేసేటప్పుడు మిలిటరీ వాళ్ళ పెరేడ్ చూస్తాం. ఆ సైన్యాలు వాళ్ళు ధరించే యూనిఫాము, వాళ్ళు వేసుకున్న యూనిఫాము, ఆ బ్యాడ్జెస్ను బట్టి వాళ్ళ హోదా ఏందో మనం తెలుసుకోగలుగుతాం అన్నట్టు. అయితే బ్యాడ్జ్లో ఎంత ఎక్కువ ఉంటే అంత హై పోస్ట్ అని అర్థం అన్నట్టు. మనకు బైబిల్ గ్రంథంలో కొర్నేలి అనే శతాధిపతి కనపడతాడు. అలాగే శతాధిపతికి ప్రియమైన దాసుడు ఒకడు కలడు అని లూకా సువార్త 7వ అధ్యాయంలో మరొక శతాధిపతి గురించి రాయబడి ఉంటుంది. శతాధిపతి అంటే 100 మందికి అధిపతి అయినవాడు. మన ప్రభువు సైన్యములకే అధిపతి ఏకంగా. గనక సైన్యములకు అధిపతి దేవుడు, బలమైన దేవుడు, తన శక్తిని బట్టి మనకు గొప్ప కార్యములను జరిగించే గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆయన వాక్కు ద్వారా, ఆయన మాటల ద్వారా మనము బలాన్ని, ధైర్యాన్ని పొందుకోగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. అంతేకాదు, ఈ సంవత్సరాన్ని దేవుడు మనకు ఎలాగిచ్చాడంటే తన కృపను కలగని ఆజ్ఞాపించి మరి ఆయన భక్తులకు మేలు చేయదలుచుకున్నాడు. మరి దేవుని కృపను గురించి మనము తలస్తూ ధ్యానిస్తూ వచ్చాము గతించిన వారాల్లో. ఆ కృప ద్వారా ఇంకా ఎవరికి ఎలాంటి మేలు, ఎలాంటి సహాయం కలగాలనో ఆజ్ఞాపిస్తాడు అన్నట్టు.
ఏదో కృప ద్వారా కొన్ని కార్యాలు చేసి వదిలేస్తాడని కాదు, నీ భద్రత కొరకు ఆయన ఆజ్ఞాపిస్తాడు, నీ మేళ్ళ కొరకు ఆయన ఆజ్ఞాపిస్తాడు, దేవుని యొక్క గొప్పతనం చూడడానికి నీ చుట్టూన్న వారికి ఆజ్ఞాపిస్తాడు, నీ భద్రత కొరకు ఆజ్ఞాపిస్తాడు, నీ బలం కొరకు ఆజ్ఞాపిస్తాడు. ఆయన దేవుడు ఒక్క మాట సెలవిచ్చిందంటే ఆయన ఆజ్ఞ ఎంత గొప్పదో, ఆజ్ఞ ద్వారా ఎలాంటి కార్యాలు జరుగుతాయో మనం ధ్యానించుకోబోతున్నాం. 105వ కీర్తన 14, 15 వచనాలు ఒకసారి చదువుతానండి. నేను అభిషేకించ ఒక రాజ్యం నుండి మరి ఒక రాజ్యమునకు, అంటే ఎవరు అంటే ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలకు నిత్య నిబంధనను స్థిరపరిచి వారు జనం నుండి జనమునకు, రాజ్యం నుండి రాజ్యానికి తిరుగుతూ ఉన్నప్పుడు దేవుడు అభిషేకించిన ప్రజలను ముట్టకూడదని, నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనాను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు యాత్ర చేస్తున్నప్పుడు, ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరి వెళ్తున్నప్పుడు వారికి మధ్య మధ్యలో ఎన్నో ఆటంకాలు ఎదురైనాయి. ఎర్ర సముద్రము అడ్డొచ్చింది. ఒక స్థలంలోనికి వచ్చేసరికి చేదైన నీరు త్రాగాల్సి వచ్చింది. అంతేకాదు యోర్దాన్ అడ్డం వచ్చింది, యెరికో అడ్డం వచ్చింది. కొంతమంది రాజులు దేవుని ప్రజలకు తిరుగుబాటు చేసినట్టుగా కూడా గ్రంథంలో చూడవచ్చు మనం. ఇశ్రాయేల్ ప్రజలు వెళ్తున్నప్పుడు మోయాబు రాజు బాలాకు రాజు అండి. ఆ బాలాకు రాజు మరి ఇశ్రాయేల్ ప్రజలు ఒక మనవి చేస్తారు. ఏమనంటే, మేము నీ దేశం గుండా వెళ్తాం, మేము మార్గంలో వెళ్తూ ఉంటాము, మేము మార్గంలో మీ వృక్షాలు, మీ చెట్లు, మీ ఫలాలు ఏమీ ముట్టుకోం, కానీ త్రాగడానికి నీళ్లు మాత్రం ముట్టుకుంటాము, తీసుకుంటాము. ఆ త్రాగే నీళ్ళ కొరకు కూడా మేము క్రయాన్ని చెల్లిస్తాము డబ్బులు అని అంటే, లేదు లేదు, మా దేశంలో మీరు అసలు ఏది ముట్టుకోవడానికి వీలే లేదు అని ఆ రాజు మరి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. అంతేకాదు, ఇశ్రాయేలు ప్రజలైన దేవుని ప్రజలను శపించడానికి బిలాము ప్రవక్తను పిలిపించాడు. పిలిపిస్తే ఆ బిలాము ప్రవక్త దేవుని ప్రవక్త గనక ఆయన ఏమంటుండంటే, యెహోవా శపించలేదే, నేను ఏమని శపించగలను? దీవించుట ఆశీర్వదించుట సెలవిచ్చి ఉన్నాడు గనక ఆశీర్వాదాలే పలుకుతా నేను, కానీ దేవుని ప్రజల మీదకి శాపం నేను పలకను.
అని బిలాము ప్రవక్త అంటాడు. విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు వారికి హాని చేయకూడదు అని, దేవుడు అభిషేకించిన ప్రజలను ముట్టకూడదని దేవుడు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఆజ్ఞ ఇవ్వడమే కాదు, వారి ఎడల కృపను కనపరిచాడు గనుకనే, లేకపోతే మంచోళ్ళనా, లేకపోతే చాలా గొప్పవారనా, ఏ కార్యాలంటే ఆ కార్యాలు చేయగలరనా? కాదు కాదు. దేవుడు తన ప్రజలకి ఏమి చేసినా కృప ద్వారా మాత్రమే చేస్తాడండి. ఎందుకంటే ఆయన ఎదుట నిలబడడానికి ఉన్న పరిశుద్ధత కూడా మనలో లేదు, అర్హత మనకు లేదు. కేవలం ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప. ఆయన ప్రజలైన ఇశ్రాయేలీలు ప్రయాణమై వెళ్తూ ఉంటే, నేను అభిషేకించిన వారిని ముట్టొద్దు, వారికి ఏ హాని కూడా చెయ్యొద్దు, వారు ఒక రాజ్యం నుండి మరొక రాజ్యానికి తిరుగులాడుతూ ఉంటే నేను అభిషేకించిన దేవుని ప్రజలైన వారిని ఎవ్వరు కూడా ముట్టుకోకూడదని ఆయన వారి కొరకు రాజులను గద్దించాడని వాక్యంలో వ్రాయబడింది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలకు హాని కలిగించే వారికి దేవుడు మరి హాని కలిగించే వారిని గద్దించి ఆజ్ఞాపించి ఆ కీడు కలగకుండా అడ్డగిస్తాడన్నట్టు. వారిని నేను అభిషేకించిన వారు కదా, వారిని మీరు ఎట్లా శపిస్తున్నారు, మీరు ఎట్లా బాధ పెడుతున్నారు, వాళ్ళకి ఎట్లా మీరు సౌకర్యాన్ని కలిగించకుండా కీడు చేస్తూ ఉన్నారు. అసలు నేను అభిషేకించిన వారిని ముట్టనే ముట్టొద్దు, వాళ్ళు నా ప్రజలు, వాళ్ళు నా ప్రజలు గనక, నేను అభిషేకించిన వారు గనక అలాంటి వారికి మీరు ఏ కీడు కూడా చెయ్యొద్దు అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, మీకు అర్థం కాడని చెప్తున్నా. నా పేరు రూత్ జెర్మియా కదండి. ఒకవేళ రూత్ జెర్మియా గారు మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర నివసిస్తున్న సందర్భం ఉన్నది అనుకోండి, అమ్మో రూతాంటికి ఏదంటే అది చేయండి, ఏదంటే అది మేలు చేయండి, ఆమెకి ఆహారపు అలవాట్లు ఏంటో తెలుసుకొని దాని ప్రకారంగానే ఆమెకు చెయ్యండి, ఆమె ఈ వెదర్కు తట్టుకుంటుందా లేదా అన్ని గమనించుకొని ఆమెకు చెయ్యండి అని నా గురించి ఎవరన్నా చెప్తే నేను ఎంత సంతోషపడుతానండి. ఏకంగా దేవుడే చెప్తాడంట, నేను అభిషేకించిన వారిని ముట్టొద్దు, జాగ్రత్త సుమా, నా బిడ్డల జోలికి పోవద్దు, వారిని ముట్టుకోవద్దు, వారిని నేను అభిషేకించిన కనుక వారిని శపించొద్దు, వారికి కీడు చేయొద్దు, వారికి హింస కలిగించొద్దు, వారికి ఏ హాని కూడా కలిగించొద్దని ఏకంగా రాజులనే గద్దించిందంట దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుని ప్రజల యొక్క కాపుదల గురించి దేవునికి చాలా ఆసక్తి ఉంది. రెండవ వాక్యం కూడా నేను చెప్తున్నానండి.
91వ కీర్తన 11వ వచనంలో, నీ మార్గములన్నిట్లో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఈ రెండు అనుబంధంగా ఉన్నాయి కనుక రెండు చెప్పేస్తున్నా నేను. ఒకటి కాపుదల, ఇంకొకటి ముట్టకూడదు. వారిని కాపాడడానికి నేను దూతలను ఆజ్ఞాపిస్తా, వారి కొరకు బాడీ గార్డ్స్ నేను నియమిస్తా. అసలు దూతలు ఎవరో తెలుసా అండి? హెబ్రీ పత్రికలో రాయబడి ఉంది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఈ దూతల గురించి ఒక మాట రాయబడి ఉంది, అది చదువుతా నేను. వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? వీరందరూ అంటే ఎవరు? పైన దూతలలో ఎవరిని గూర్చి అయినను ఎప్పుడైనా చెప్పిండా దేవుడు, నువ్వు ఇక్కడ కూర్చోబిడ్డా, నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠంగా చేసే వరకు నా కుడి పార్శ్వమున కూర్చో అని దూతలతో చెప్పిండా అండి? దూతలతో చెప్పలే, కానీ మా అల్పులమైన మానవులమైన మనకు చెప్పి మనకు పరిచర్య చేయడానికి ఏకంగా దూతలను నియమించాడు. మనల్ని కాపాడడానికి దూతలు, మన పక్షంగా వ్యాజ్యమాడడానికి దూతలు, మనకు సహాయం చేయడానికి దూతలు, మనం ఆకలి తీర్చుకోవడానికి దూతలు. ఏలియా యెజబెలుకు భయపడి పారిపోయి అరణ్యంలో బదరీ వృక్షం క్రింద పడుకొని ఉన్నప్పుడు దూతొచ్చి ఏలియాను తట్టి లేపి, ఏలియా ఇదిగో వేడి వేడి అప్పం కాల్చబడి ఉంది, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది గనక నీవు ఈ అప్పం భుజించు, ఈ నీళ్లు దాగు, నిన్ను నువ్వు బలపరుచుకో అని చెప్తుంది. అంటే దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, దేవుడు తన బిడ్డలను కాపాడడానికి దూతలను పంపించే దేవుడు. మనకు దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే అక్కడ దర్యావేష రాజు పోయి దానియేలుని అడుగుతాడు, జీవం కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుతున్న నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షించిండా అంటే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డ గనక ఆయన తన దూత నంపి సింహాల నోళ్లను మోయించండు. దేవుని బిడ్డ, దేవుడు నీ కొరకు నా కొరకు దూతలను పంపించే దేవుడు, కాపాడడానికి దూతలను పంపించే దేవుడు. ఆ దేవుని చేత అభిషేకింపబడి దేవుని రక్తంలో కడగబడి యేసు ప్రభు నా పాపముల కొరకు పరిహారం అయిపోయాడు, ప్రాయశ్చిత్తం అయిపోయాడు, నా క్రయధనం ఆయన చెల్లించాడు అని యేసు ప్రభు దేవుడని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడని చెప్పొచ్చండి. ఎందుకంటే ఆయన వారిని నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని దేవుడు దూతలకు ఆజ్ఞాపించిండంట, ప్రవక్తలకు కూడా ఆజ్ఞాపించిండంట, ఎవరిని కూడా హింస కూడా చేయనీయలేదంట, రాజులను కూడా గద్దించిండంట. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలకు కావాలంటే నీళ్లు, వెలుగు కావాలంటే అగ్నిస్తంభం, ఎండలో నడవకుండా ఉండాలనంటే మేఘస్తంభం, మరి చీకట్లో నడవకుండా ఉండడానికి అగ్నిస్తంభం, కాళ్లకు చెప్పులు పాతగిలలేదంట, వస్త్రాలు కూడా పాతగిలలేదు. అంటే వారి వస్త్రాలు, వారి చెప్పులు, వారి వెలుతురు, వారు చీకట్లో నడవకుండా, వారు మారా నీళ్లు తాగకుండా, చేదు నీళ్ళు తాగకుండా, వాళ్లకు అడ్డొచ్చిన యెరికో కోటలను కూల్చేసి, వారికి అడ్డొచ్చిన ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి, దేవుని బిడ్డల కొరకు దేవుడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో ఒకసారి ఆలోచన చేద్దామా? నిజంగా మన దేవుడు కృప ద్వారా మనకేం కావాలనో అది దూతలను పంపించి ఆజ్ఞాపించే దేవుడై ఉంటున్నాడు. నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరికైనాను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. అంతేకాకుండా రెండవ ఆజ్ఞ దేవుని దూతలకు దేవుడు ఏమిచ్చిందంటే, ఇదిగో నా బిడ్డలు ప్రయాణాల్లో వెళ్తున్నప్పుడు వారి మార్గములన్నింటిలో వారిని కాపాడాలి అని దూతలకు ఆజ్ఞాపించిండట. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీ ప్రయాణాలు తెలుసు, నీకు ఆపదలు ఎదురైతే అని తెలుసు. నేను ప్రయాణాల్లో వెళ్తున్నప్పుడు సడన్గా నా ముందు ఒక ఆటో కానీ ఒక కారు కానీ వెళ్తున్నప్పుడు చక్కగా వాక్యం రాయబడి సిలువ గుర్తున్నప్పుడు, అబ్బా దేవా, నాకు ముందు ఈ వాక్యాన్ని పంపించినవా, నీ రాకపోకలందు యెహోవాయే నిన్ను కాపాడును, ఆయన దూతనంపి నిన్ను రక్షిస్తాడు. ఎంత వాక్యం, చక్కని దేవుని వాక్యాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయండి. జీవం కలిగిన దేవుని మాటలు ఇవి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, మన దేవుడు మనల్ని కాపాడడానికి దూతలకు ఆజ్ఞాపించాడు, మనకు కీడు చేయకుండా ఉండడానికి ఆజ్ఞాపించాడు. ఎందుకు? నీవు నేను ఉన్నతమైన విద్యావంతులమనా, చాలా డబ్బున్నదనా? కేవలం దేవుని అభిషేకము, దేవుని రక్తంలో కడగబడము, ఇదే మన అర్హతలు, ఆయన కృపకు పాత్రలం కావడం. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలమైన మనల్ని ఆయన కీడు కలగకుండా ఆజ్ఞాపించే దేవుడు, మార్గములన్నింటిలో కాపాడడానికి దూతలకు ఆజ్ఞ ఇచ్చే దేవుడు.
మొదటి తిమోతి పత్రికలో పౌలు భక్తుడు, నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు అందరూ ఆపోజిట్గా నాకు వ్యతిరేకంగా నిలబడ్డారు, కానీ నా ప్రభువు నా ప్రక్క నిలిచి సింహాల నోళ్లను మోయించిండు అని రాయబడి ఉంటుంది. ప్రక్క నిలిచి సింహాల నోళ్లను మోయించే దేవుడు, అగ్నిగుండంలోనికి దిగి వచ్చి కాపాడే దేవుడు, మార్గములన్నిట్లో కాపాడే దేవుడు, అభిషేకించిన వారిని ముట్టొద్దు అని ఆజ్ఞాపించే దేవుడు, దూతలకు ఆజ్ఞాపించి నువ్వో నా బిడ్డకు నువ్వు పరిచర్య చేయిపో అని చెప్పి దూతలను మన కొరకు పంపిస్తాడండి. ఎంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీ కొరకు దేవుడు ఆజ్ఞాపించి దూతలను పంపిస్తుంటే, అబ్బా నేను ఎంత గొప్పదాన్ని, నేను ఎంత అర్హత కలిగిన దాన్ని, నా కొరకు దూతలను పంపించిండు చూడు. అది కాదు, మన అర్హతను బట్టి కాదు, కేవలం ఆయన కృపను బట్టి మాత్రమే దూతల కాపుదలను మనకు అనుగ్రహిస్తుంది. ఎవ్వరు కూడా మన జోలికి రాకుండా ఆయన నామమున పిలువబట్ట చూచి భూప్రజలు భయపడతారటండి. అమ్మో, ఇప్పుడు మీరు అంటే నేను పేర్లు ఎత్తొచ్చో ఎత్తకూడదో కానీ పేపర్లో ఇచ్చిన వాటి పేర్లు నేను ఎత్తొచ్చు. కొంతమంది పలానోళ్ళు వాళ్ళు జోలికి పోవద్దు, పోతే ఊరుకోరు, వాళ్ళు మనిషిని అట్టనే మాయం చేసేస్తారు, వాళ్ళకి ఎలాంటి కీడంటే అలాంటి కీడు చేయగలుగుతారు. దేవుని బిడ్డ, అలాంటి గ్రూపులు లేవా అండి ప్రపంచంలో మన చుట్టూ? ఎంతోమంది హాని చేయడానికి మనుషులు కదా, వాళ్ళకు మేలు చేయాలా, వాళ్ళకు కీడు ఏం చేయకూడదు అని అట్లా దలంచడం లేదు. మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని అనుకునే కాలం వచ్చేసిందంట. నిజమే, ఎంత ప్రతికూల పరిస్థితులు ఉన్నాయండి దేవుణ్ణి అభిషేకించిన దేవుని బిడ్డలకు. ఎంత ప్రతికూల పరిస్థితులు ఉన్నాయంటే ఖాళీ యేసయ్య పేరెత్తి కొంచెం శుభవర్తమానము రక్షింపబడడానికి, నశించిపోకుండా ఉండడానికి కొంచెం సువార్త చెప్తే చాలు, ఎంత దౌర్జన్యంగా మీద ఎగబడుతుండ్రో చెప్పండి. దేవుని బిడ్డలారా, అయినా పర్లేదు, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని తన ప్రవక్తలకు కీడు చెయ్యొద్దని దేవుడు ఆజ్ఞాపించాడు. కనుక ఆజ్ఞాపించే దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అంటే ఆజ్ఞ ఎవరిస్తారండి? అధికారం ఉన్నోళ్ళే ఇస్తారు కదా. అధికారం లేని పనోడు ఉన్నాడు అనుకోండి, పనోడు ఏదన్నా ఆజ్ఞాపిస్తే, ఏయ్ నీ లెవెల్ ఏందో చూసుకో, ఏమో ఆజ్ఞాపించి మాట్లాడుతున్నావేంది, రిక్వెస్టింగ్గా మాట్లాడు అని చెప్తాం వాళ్ళకు.
దేవుని బిడ్డ, మన ప్రభు సార్వభౌమాధికారం కలిగిన దేవుడు గనక ఆయన మనకు కీడు కలగకుండా ఆజ్ఞాపించే దేవుడు, మన మార్గములన్నింటిలో కాపాడటకు తన దూతలకు ఆజ్ఞాపించే దేవుడు. మరి మనల్ని భద్రంగా సుఖభద్రంగా కాపాడి గమ్యాన్ని చేర్చే గొప్ప దేవుడు. అట్టి దేవుణ్ణి సేవిస్తున్న మనము ఆయన కృపను బట్టి, ఆయన అధికారాన్ని బట్టి నిత్యం కృతజ్ఞత కలిగిన వారంగా ఉండి ఆయనను మహిమపరచుటకు దేవుడు తన కృపను మెండుగా మనందరికీ దయచేసి నడిపించును గాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. 104వ కీర్తన 27వ వచనం. తగిన కాలంలో నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. దేవునికి స్తోత్రం. దేవుని దయ కొరకు కనిపెడుతున్న వారందరికీ దేవుడు ఆహారం ఇచ్చే దేవుడు, కాపుదలిచ్చే దేవుడు, భద్రపరిచే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు గనుక ఇంత గొప్ప దేవుణ్ణి సేవిస్తున్న మనము ఆయన ఎడల కృతజ్ఞత కలిగిన వారమై ఆయన గొప్పతనాన్ని గుర్తెరిగి ఆయనను స్తుతిస్తూ జీవించడానికి దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. తండ్రి, నీ వాక్యంలో నాయన, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని, వారు ఒక జనం నుండి మరొక జనానికి, ఒక రాజ్యం నుండి మరొక రాజ్యానికి, ఒక దేశం నుండి మరొక దేశానికి, ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తిరుగులాడుతున్నప్పుడు వారిని ముట్టుకోవద్దు, వారికి ఏ కీడు కలగజేయొద్దని ఆజ్ఞాపించే గొప్ప దేవుడవు నాయన. అంతేకాదు నాయన, నీ మార్గములన్నింటిలో కూడా ఆయన నిన్ను కాపాడడానికి తన దూతలకు ఆజ్ఞాపించాడు. అవును ప్రభు, మా మార్గాల్లో మమ్మల్ని కాపాడే దేవానికి స్తోత్రములు. నీ చేత అభిషేకం పొందిన మమ్మల్ని ముట్టకూడదని అయ్యా ఆజ్ఞాపించిన దేవానికి స్తోత్రాలు. కృప ద్వారా నా ప్రజలకు ఎలాంటి కార్యాలు చేయాలనో నీ ఆజ్ఞ ద్వారా మాకు మేలు చేస్తున్నావయ్యా. నీ నాయనా నీకు స్తోత్రములు. ఇదంతా నీ కృప ద్వారా కలుగుతుంది కనుక నీకే స్తుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి నాయన. జీవాధిపతి అయిన దేవుడు, జీవం కలిగిన దేవుడు మా కొరకు దూతలకు ఆజ్ఞాపించి దుష్టులు ఎవరు ముట్టకుండా ఆజ్ఞాపించి కాపాడుతున్నందుకు నాయన మేము నీకు స్తుతులు చెల్లిస్తూ, ఇంత గొప్ప భద్రతను కాపుదలను నీ అధికారం ద్వారా నీవు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.